Hi friends, welcome to our channel. పగ తీర్చుకున్న కోతి. ఇది ఒక మంచి కథ. పూర్వము చంద్రుడనే రాజు ఉండేవాడు. కొడుకు వినోదం కోసం ఆయన కొన్ని కోతుల్ని, గొర్రెల్ని పెంచేవాడు. గొర్రెల్లో ఒకదానికి ఆకలెక్కువ. ఎప్పుడంటే అప్పుడు పాకశాలలోకి చొరబడి కనిపించినదంతా తినివేసేది. వంటవాళ్ళు కోపంతో చేతికి దొరికిన వస్తువుతో దాన్ని కొట్టేవాళ్ళు. రోజు ఇలాగే జరుగుతూ ఉండడం కోతులు చూశాయి. ఒకరోజు కోతుల నాయకుడు ఇలా అన్నాడు, గొర్రెకి వంటవాళ్లకి రోజు జరిగే ఈ తగవులు మన ప్రాణానికి ముప్పు తేవచ్చు. ఏదో ఒకరోజు ఎవడైనా వంటవాడు గొర్రె మీదికి ఒక కొరివి విసిరాడనుకోండి, అది తేలిగ్గా గొర్రె బొచ్చుకు అంటుకుంటుంది. అది తప్పించుకోవడానికి గుర్రపుశాలకు పరిగెత్తుతుంది. పురికప్పున్న గుర్రపుశాలలు అంటుకుంటాయి. గుర్రాలు మంటల్లో చిక్కుకొని గాయపడతాయి. వాటి గాయాలకు కోతి కొవ్వే మందు. అందువల్ల మన బతుకు ప్రమాదంలో ఉంది. రాజు ఈ తగాదాలు పట్టించుకోకుండా మనకు ప్రమాదం తెచ్చిపెడుతున్నాడు. అటువంటి రాజును క్షమించగలమా? ఒకరోజు అడవిలో తిరుగుతూ దప్పికతో వానరరాజు ఒక అందమైన కొలనుకు చేరుకున్నాడు. కొలనులో ఎన్నో తామరలు. కొలను దగ్గరకు వెళుతూ కొలనులోకి ఎవరో వెళ్ళిన జాడలు చూశాడు. మళ్ళీ వెనక్కు వచ్చిన గుర్తులు లేవు. కొలనులో ఏదైనా రాక్షసి ఉండవచ్చుననుకున్నాడు. ఒక తామర తూడు తీసుకొని దానితో కొలనులోని నీళ్లు పీల్చుకున్నాడు. హఠాత్తుగా మనుషుల్ని తినే ఒక రాక్షసుడు మెడలో అందమైన ముత్యాలహారంతో బయటికి వచ్చాడు. కొలనులో అడుగుపెట్టిన ప్రాణిని తింటాను, కానీ నీవు చాలా తెలివిగా నీళ్లు తాగావు. నీ అంత తెలివైన వ్యక్తి నేనెవరినీ చూడలేదు. మెచ్చాను. నీకేం కావాలో కోరుకో అన్నాడు. అయ్యా, ఒక్కసారి ఎంతమందిని తినగలరు? నీళ్లలోకి దిగితే ఎంతమందినైనా, బయట నక్కైనా నన్ను ఓడిస్తుంది. కోతి అంది, నాకు రాజుతో పెద్ద తగాదా ఉంది. నీ ముత్యాలహారం ఇస్తే నేను రాజుకు ఆశ కల్పించి అతని యొక్క మనసులతో కొలంలో ప్రవేశించేటట్లు చేస్తాను. బ్రహ్మరాక్షసుడు ఒప్పుకొని కోతికి ముత్యాలహారం ఇచ్చాడు. కోతి అందమైన ముత్యాలహారంతో తిరగడం జనం చూశారు. నీకింత అందమైన ముత్యాలహారం ఎక్కడ దొరికింది? కోతి అన్నది, దేవుడి నిధి ఉన్న కొలను చూశాను. ఆదివారం ఉదయం కొలనులో మునిగి లేచిన వ్యక్తి ముత్యాలహారంతో బయటికి వస్తాడు. రాజుకు విషయం తెలిసింది. కోతిని పిలిచి విషయం తెలుసుకున్నాడు. తనను ఆ కొలనుకు తీసుకుపొమ్మన్నాడు. రాజు తన మనుషులతో ఆదివారం ఉదయం కొలనుకు వెళ్ళాడు. మీ భటుల్ని అందర్నీ సూర్యోదయం కాగానే ఒక్కసారే కొలనులో మునగమని చెప్పండి. రాజభటులు కొలనులో దూకారు. కానీ ఎవరూ బయటికి రాలేదు. రాజు ఆశ్చర్యంతో కోతిని, నా వాళ్లకేమైంది? వాళ్ళు బయటికి ఎందుకు రాలేదు అని అడిగాడు. కోతి వెంటనే ఒక చెట్టెక్కి ఇలా అంది, ఓ క్రూరాత్మ, నీ రాజభవనంలోని కోతుల్ని చంపాలని కుట్ర పన్నావు. అందుకే నీ వాళ్లను చంపడానికి నేను కుట్ర పన్నాను. నీవు మా రాజువు కాబట్టి నీ ప్రాణాలు తీయకుండా వదిలిపెట్టాను. దుఃఖంతో విచారంతో రాజు తన భవనానికి వెళ్ళిపోయాడు. మిత్రులారా, ఇంత చక్కటి కథలను మీరు నా యొక్క ఛానల్లో వింటూ ఆనందిస్తారని చెప్పేసి సంతోషిస్తారని ఆశిస్తున్నాను. ఇటువంటి కథలు మనం పిల్లలకు, విద్యార్థులకు నేర్పించడం ద్వారా వారికి లోక పరిజ్ఞానంతో పాటు చక్కగా చదవడం, రాయడం నేర్చుకోగలరని చెప్పేసి ఆశిస్తున్నాను. మీరు నా యొక్క ఛానల్ను సహృదయంతో సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన కథలు వినండి, పరిజ్ఞానాన్ని, జ్ఞానాన్ని పొందండి. Thank you friends, thank you.